అన్ని మాసాల్లోకెల్లా శ్రావణ మాసానికి అత్యంత ప్రాధాన్యత ఉంది. అలా ఎందుకో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. తోరణ వర్షాకాల ఋతువులో వచ్చే ఈ శ్రావణ మాసం చాలా ప్రాధాన్యతను సంతరించుకుంది. కురవడానికి సిద్ధంగా ఉన్నటువంటి నల్లని మబ్బులు, పిల్లగాలులకు ఊగుతున్న పచ్చని పొలాలు, పచ్చని తోరణాలతో కళకళలాడుతున్న గుమ్మాలు, పచ్చని రంగేసుకున్నటువంటి గడపలు, ముంగిట ముత్యాల ముగ్గులు, పాయసాలు, పరమాణాల నివేదనలు, నోముల పేరుతో కొత్త వారితో పరిచయాన్ని పెంచుకునే ముత్తైదువులు, పేరంటాల సందడిలో కొత్త చీరల రెపరెపలు, పెళ్లి ముచ్చట్లు, ఇవన్నీ శ్రావణ మాసానికి అత్యంత ప్రాముఖ్యతను తెచ్చిపెట్టాయి. ఆనంద ఆహ్లాదాలతో పాటుగా ఆధ్యాత్మికతను కూడా సంతరించుకునే మాసంగా శ్రావణ మాసాన్ని పేర్కొనవచ్చు. శ్రావణ మాసంలో వచ్చే మంగళవారాలు మంగళగౌరి వ్రతానికి ప్రసిద్ధి. అలాగే ఈ నెలలో వచ్చే శుక్రవారాలు లక్ష్మీదేవి ఆరాధనకు అత్యంత విశిష్టమైనదిగా చెప్పవచ్చు. అలాగే ఈ నెలలో వచ్చే సోమవారాల్లో పరమశివుణ్ణి గనుక అభిషేకిస్తే సకల సంపదలు ప్రసాదిస్తాడని మన పురాణాలు చెబుతున్నాయి. ఈ నెలలో స్త్రీలు పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం నాడు varalakshmi vratam చేసుకుని ముత్తైదువులకు వాయనాలు ఇచ్చుకుంటారు. అలాగే ఈ నెలలో వచ్చే చవితితో పాటు పంచమి రోజు కూడా నాగులకు పూజలు చేస్తారు. ఈ రెండు రోజులు నాగదేవతలను పూజిస్తే సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి, అలాగే సంతానానికి శుభము జరుగుతాయని పెద్దలు చెబుతారు. అలాగే ఈ నెలలో వచ్చే Raki పౌర్ణమికి అత్యంత ప్రాముఖ్యత ఉంది. శ్రావణ శుద్ధ పౌర్ణమిని Raki పౌర్ణమి అని కూడా పిలుస్తారు. ఇది తోబుట్టువుల పండుగ అని చెప్పొచ్చు. ఆ రోజు తోబుట్టువులు ఒకరికొకరు రక్షాబంధనాన్ని కట్టుకుంటారు. అలాగే ఈ నెలలో వచ్చే శ్రీకృష్ణ జన్మతిథి శ్రావణ బహుళ అష్టమి. ఈ krishnashtami రోజు చిన్ని చిన్ని కన్నయ్య పాదాలను ఇంట్లో వేసి పాలు, వెన్న, మీగడ, పెరుగులను చిన్ని కృష్ణయ్యకు నైవేద్యంగా సమర్పిస్తారు. అలాగే ఆ రోజు శ్రీకృష్ణుడి విగ్రహాన్ని పాలతో అభిషేకించి ఆ రాత్రి ఆ విగ్రహాన్ని ఉయ్యాలలో ఉంచి ఊపుతూ జోలపాటలతో చిన్ని కృష్ణుడిని అలరిస్తారు. అలాగా శ్రావణమాసం మొత్తం పండుగలమయంగా పరమ పవిత్రమైనదిగా అభివర్ణించటం జరిగింది. ఇలాంటి విషయాలు ఇంకా తెలుసుకోవాలనుకుంటే Telugu Tabloids ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.